శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ధనుసు రాశి వారికి పదహారు జనవరి నుంచి ముప్పై ఒకటి జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే గోచర గ్రహస్థితి కనుక గమనించినట్లయితే మకర రాశి లోపల చతుర్గ్రహ యోగం అయితే నిర్మితం కాబోతుంది. కుజుడు కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఉచ్చ స్థానం పొంది ఉన్నాడు. ఈ కుజుడు వెంట సూర్యుడు, శుక్రుడు, అలాగే బుధుడు, ఈ నలుగురు కలిసి మకర రాశి లోపల చర రాశి లోపల అయితే ఉండబోతున్నారు. ఇది మీ రాశి నుంచల రెండో భావం వచ్చుద్ది. ఇది మీ రాశి నుంచల రెండో స్థానం వచ్చుద్ది. సో రాబోయే రోజుల్లో ఈ పదిహేను రోజులు ఏదైతే ఉందో ప్రత్యేకంగా మీ జీవితం లోపల రెండో భావానికి సంబంధించిన యాక్టివిటీస్, పనులు ఎక్కువగా అవుతుంటాయి. ఇప్పుడు రెండో భావం ఏంటంటే అంటే సోర్స్. సోర్సెస్ అంటే ఏంటి? సేవింగ్స్. మీరు ఏవైతే మీ దగ్గర దాచి పెట్టుకున్నారో దానికి సంబంధించి రాబోయే రోజుల్లో మీరు ఎక్కువ పని చేయబోతున్నారు. ఒక నగలు కావచ్చు, లేకపోతే అలంకారాలు కావచ్చు, మనీ కావచ్చు, లేకపోతే సంస్కారం కావచ్చు. ఏదైతే మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుందో అవన్నీ సెకండ్ హౌస్ నుంచి చూస్తారు. మీ ప్రాపర్టీ కూడా సెకండ్ హౌస్ నుంచి వచ్చుద్ది. ఈ సమయకాలం లోపల ఏదైనా ప్రాపర్టీ కొనే అవకాశం ఉందా అంటే అది కూడా యోగం కనపడుతుంది. సెవెంత్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉండడం అంటే ఇది వైఫ్ హెల్త్, అలాగే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవిత పరంగా అంత అనుకూలంగా ఉండదు. ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ కావచ్చు, వాళ్ళ హస్బెండ్ కావచ్చు, అంత అనుకూలంగా అయితే వాళ్ళ జీవితంలో ఉండదు. కానీ మీ జీవితంలో కనుక చూసుకోవాలైతే దీని ప్రభావం వాళ్ళ జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ కనపడుద్ది. వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. ఎందుకు మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ సమయకాలం లోపల చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు మంచి ఫ్యూచర్ లోపల రిజల్ట్స్ అయితే తప్పకుండా ఇస్తాయి. కానీ ఈ టైం లోపల కొద్ది మీకు చాలా బరువుగా అనిపిస్తుంటాయి. ట్వెల్త్ లార్డ్ కనుక చూసుకుని వస్తే సెకండ్ హౌస్ లోపల ఎగ్జాల్టెడ్ అయి ఉన్నాడు. అలాగే ట్వెల్త్ లార్డ్ ఫిఫ్త్ లార్డ్ ఒకటే అవుతాడు. త్రికోణాధిపతి అవ్వడం వల్ల ట్వెల్త్ దోషం అయితే కలగదు. ఎందుకంటే మూల త్రికోణ రాశి త్రికోణ స్థానం ఉండడం వల్ల అంత దోషం ఉండదు. కానీ చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మీకు కొన్ని ఖర్చులు అవుతాయి, డబ్బులు మీ దగ్గర నుంచి పోతాయి. అంటే ఎలా అంటే ఇప్పుడు మీరు ఒక పది రూపాయలు ఖర్చు పెడితే భవిష్యత్తులో మీకు ఒక వంద రూపాయలు వస్తాయి ఆ ప్రకారంగా. కానీ ఇప్పుడు మీరు ముందు ఒక అడుగు ముందుకేసి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాగే లెవెన్త్ లార్డ్ శుక్రుడు కూడా సెకండ్ హౌస్లోనే ఉన్నాడు. ఈ టైం ఏంటంటే ప్రత్యేకంగా మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన విషయం ఉంది. ఆచితూచి అడుగు ముందుకని పెద్దవాళ్ళు ఒక మాట చెప్తుంటారు. డబ్బు కావచ్చు, మాట కావచ్చు, చాలా జాగ్రత్తగా చూసుకొని అడుగు అటు ఇటు చూసుకొని మాట వేయండి. మాట మాట్లాడేటప్పుడు కూడా అటు ఇటు చూసుకొని మాట మాట్లాడండి. తొందరపాటు లోపల ఏదైనా మాట మాట్లాడిన తర్వాత చాలా ఇబ్బందులు అవుతాయి. అని ఈ సమయకాలం లోపల భోజనం సాత్వికంగా తీసుకోండి. భోజనం సాత్వికంగా చాలా అవసరం. ఎందుకంటే రెండు గ్రహాలు సెకండ్ హౌస్లో ఉండడం ఇది మంచిదని కాదనను, కానీ ఎక్కువ తామసిక పదార్థాలు కనుక మీరు తీసుకున్నట్లయితే హెల్త్ లోపల ఫ్యూచర్ లోపల ప్రాబ్లమ్స్ అవుతాయి. దాంతోపాటు మీరు గమనించినట్లయితే ఇక్కడ సూర్యుడు అలాగే కుజుడు కాంబినేషన్ ఉండడం వల్ల ఎవరికైతే ముందు నుంచే కొద్దిగా ఎక్కువ ఆల్కహాల్స్ తీసుకుంటారో, సిగరెట్స్ ఎవరైతే వాడుతుంటారో వాళ్ళకి ఈ సమయకాలం లోపల సడన్లీ ఒక మౌత్కి సంబంధించి ఇన్ఫెక్షన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఈ సమయకాలం లోపల ఈ శుక్రుడు ఏదైతే ఉన్నాడో షష్ఠాధిపతి కూడా అవుతాడు మీకు. షష్ఠాధిపతి సెకండ్ హౌస్లో ఉండడం వల్ల మళ్ళీ పాయింట్ ఏంటంటే మళ్ళీ అదే కారణం వస్తుంది. మాట చాలా జాగ్రత్తగా, ఎవరితో మాట్లాడేటప్పుడు ఎక్కడ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా. ఈ రాబోయే రోజులు ఏదైతే ఉందో మీ వాక్కు చాలా కంట్రోల్లో ఉండాలి. అది కనుక మీ కంట్రోల్ లేకపోయినట్లయితే మీ మిత్రులు కూడా మీ శత్రువులు అయ్యే అవకాశాల్లో చాలా తక్కువ టైం అయితే పడుద్ది. ఆర్థిక వ్యవహారాలు కనుక చూసుకున్నైతే బాగుంది. రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే సడన్లీ మీకు డబ్బు వచ్చే అవకాశం అయితే తప్పకుండా కనపడుతుంది. సెకండ్ విషయం ఏంటంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ సమయకాలం లోపల మంచి గ్రహస్థితి మంచి అనుకూలంగానే ఉండబోతుంది. మీ ఇంట్లో ధనుసు రాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ వల్ల, మీ ప్రోత్సాహం వల్ల, లేకపోతే మీరు కొద్దిగా చేసిన బలవంతం వల్ల వాళ్ళ జీవితం లోపల కొన్ని మంచి తప్పకుండా జరుగుతాయి. సో చెప్పాల్సింది ఏంటంటే మీ ఫ్యామిలీ లోపల మీరు కొద్దిగా గట్టిగా ఉండండి. మీ పిల్లల విషయాల లోపల అంటే వాళ్ళు మంచి చదువుకుంటారు, మంచి ముందుకు వెళ్తారు. మీరు వాళ్ళని డీల్లాగా వదిలేసినట్లయితే, కొద్దిగా లూజ్ వదిలేసినట్లయితే ఇబ్బందులు అవుతాయి. అంటే అంత సక్రమంగా ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే ఉండవు. అండ్ ఇంకొక విషయం గమనించండి, దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో ఉండి మీ రాశిని తృతీయ భావాన్ని అలాగే ఏకాదశ స్థానం చూడడం వల్ల రాజకీయ క్షేత్రాల లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ సమయకాలం లోపల ఒక మంచి పదవి ప్రతిష్ట వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో, ఎవరైతే అస్ట్రాలజర్స్ ఉన్నారో వాళ్ళకి ఈ సమయకాలం బాగానే ఉండబోతుంది. కేవలం ఒక విషయం చెప్తా, దాన్ని మీరు చాలా బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
సిక్స్త్ లార్డ్ అలాగే లెవెన్త్ లార్డ్ శుక్రుడు ఏదైతే ఉన్నాడో మీ సెకండ్ హౌస్లో ఉండబోతున్నాడు. జాబ్ చేసే చోటు ఏంటి, జాబ్ చేసే చోటు మీ తోటి ఉండేవాళ్ళు లేకపోతే మీ మీకన్నా పై వాళ్ళు మీతోటి కొన్ని ఛాలెంజెస్ అవుతుంటాయి, మీతోటి కొన్ని పాలిటిక్స్ అవుతుంటాయి. కానీ మీరు అక్కడ కొద్ది పని చేయండి, మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి. కేవలం మీరు మీ పని పట్లనే ఫోకస్ పెట్టుకొని ఉండండి. అవతల వ్యక్తికి ఆటోమేటిక్గా తెలిసొచ్చుద్ది మీరు దేని. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది, మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము, ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. కోసం ఉన్నారో ఏ ప్రకారంగా ఉన్నారో అర్థమవుద్ది. అలా కాకుండా మీరు ఏదైనా చేయాలని అనుకున్నట్లయితే పరిస్థితి రివర్స్ అవుతుంది. అండ్ ఇంకో గమనించండి, ఈ చతుర్గ్రహయోగం డైరెక్ట్ ఆస్పెక్ట్ సెవెంత్ ఆస్పెక్ట్ మీ రాశి నుంచి అష్టమ స్థానం పైన ఉండబోతుంది. అష్టమ స్థానం పైన ఇన్ని గ్రహాల సంబంధం ఉండడం ఇది మీ వ్యక్తిగత జీవితం లోపల సడన్లీ పరివర్తన అవుతుంది. నేను మీకు అది మళ్ళీ అదే చెప్పాను. కొన్ని కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే చాలా తక్కువ టైం లోపల మిస్ అవుతాయి, తక్కువ టైం లోపల మన నుంచి దారిపోతాయి. అలాంటి టైం ఉండబోతుంది. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో కావచ్చు. స్పెషల్లీ మీరు ఫ్యామిలీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మదర్ హెల్త్ పట్ల అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. మదర్ హెల్త్ లోపల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయితే కనపడుతున్నాయి. అని ప్రెజెంట్ తృతీయ స్థానం ఏదైతే ఉన్నదో ఇది పాపకర్తరి యోగంలో ఉన్నది. ఒక పక్కన శని, ఇంకో పక్కన కుజుడు ఉండడం వల్ల ఈ పాపకర్తరి యోగం స్థితి ఏదైతే ఉందో ఇది మీ కమ్యూనికేషన్ స్కిల్స్కి అంత పాజిటివిటీ అయితే ఇవ్వదు. మీరు మంచిగా చెప్తారు, మీరు ఏదో బాగానే చెప్పాలని అనుకుంటారు, కానీ సడన్లీ నోరు జారుతారు, సడన్లీ నోరు జారుతారు.
సో మళ్ళీ అదే చెప్తున్నా, చూసుకోండి, బాగుంటారు. భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరం. సాత్వికమైన భోజనం తీసుకోండి. లేక భోజనం వల్లనే మీకు హెల్త్ పాడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వ్యాపారస్తులు కూడా బాగుంది. వ్యాపారం లోపల సడన్లీ కొన్ని మార్పులు అయితే రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయకాలం లోపల ట్రావెలింగ్ చేస్తే బాగుంటుందా బాగోదా అంటే ఈ సమయకాలం లోపల ట్రావెలింగ్ చేస్తే బాగానే ఉంటుంది. ట్రావెలింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి ఈ సమయకాలం లోపల మంచి అనుకూలమైన స్థితి అయితే కనపడుతుంది. బిజినెస్ కోసం ఏదైనా ట్రావెలింగ్ కనుక మీరు చేద్దామా అనుకుంటే తప్పకుండా చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అక్కడ నుంచి మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే ధనుసు రాశి వారికి ఈ సమయకాలం ఏదైతే ఉందో బాగానే ఉంటుంది. ఫ్యామిలీ పరంగా రెస్పాన్సిబిలిటీ, అలాగే చేసే ప్రతి విషయం లోపల కొద్దిగా మీరు బాధ్యతతో కనుక ఉన్నట్లయితే మిగతా అన్ని విషయాలు మీకు బాగానే ఉంటాయి. మౌనం చాలా పెద్ద సాధనం, దాన్ని మీరు సాధించాల్సింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ సమయకాలం లోపల ఓం గం గణపతి నమః ఈ మంత్రాన్ని ఎక్కువ అంటే ఎక్కువ జపించడానికి మీరు ప్రయత్నించండి. సప్తమాధిపతి దశమాధిపతి సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. అందరితో మంచి మాట్లాడండి, మీ పనులు చాలా తొందరగా జరిపించుకోండి. మీరందరితో ఎంత తీయ మాట్లాడతారో, ఎంత బాగుంటారో కమ్యూనికేషన్ లోపల మీ పనులు అంత ఈజీగా ఫాస్ట్గా అవుతాయి. కానీ చతుర్థ స్థానం లోపల శనిదేవుడు ఉండడం వల్ల, దాన్ని చతుర్థ శని అంటారు. ఈ శని ప్రభావం ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే మీకు అనిపించవచ్చు ఇంత అనుకున్నా కూడా చాలా విచిత్రంగా అవుతున్నాయి. కంగారు పడకండి, ఏదైతే మీకు అవుద్దో మంచి కోసమే అవుద్ది. కానీ ఈ సమయం లోపల ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఏదైతే టైం ఉందో ఇది మీకు చాలా బెస్ట్ టైం ఉండబోతుంది. సహకారం ఎవరిదైనా తీసుకొని తప్పకుండా మంచి జరుగుతుంది. Because ఎందుకంటే నైన్త్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ఇది చాలా మంచి బెనిఫిట్. మీ సోర్సెస్ లోపల, మీ సేవింగ్స్ లోపల, మీ ఫాదర్ది కావచ్చు, మీ మెంటర్ది కావచ్చు, చాలా ఎక్కువ అయితే గైడెన్స్ అయితే మీకు రాబోయే రోజుల్లో దక్కబోతుంది. శ్రీమాత్రే నమః.